నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. మరొకసారి నీ పాదసన్నిధికి వచ్చి మరొక జిల్లా గురించి ప్రార్థన చేయడానికి మీరు ఇస్తున్న మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు. దేవా, కృష్ణా జిల్లా గురించి ప్రార్థన చేస్తా ఉన్నాం. దయతో కనికరించండి, కృప చూపండి. మీ ప్రేమను బట్టి ప్రభా, నీ కృపను బట్టి ఆ జిల్లాని జ్ఞాపకం చేసుకునండి. ప్రభా, జిల్లాలో ఉన్నటువంటి నలభై తొమ్మిది మండలాలు, తొమ్మిది వందల తొంభై ఆరు గ్రామాల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభు. ప్రభా, మరి ఎంతో పెద్దదైనటువంటి జిల్లాగా ఉంటా ఉంది. ప్రభా, ఎంతోమంది ప్రభా మరి నీ బిడ్డలు అక్కడ ఉంటా ఉన్నారు. దయతో దయతో కనికరించండి ప్రభా. అక్కడ ఉన్నటువంటి జనం అందరూ ప్రభా నీ రక్షణ సువార్తను విని ప్రభా మిమ్మల్ని రక్షకుడుగా అంగీకరించగలగడానికి కృప చూపండి. అక్కడ ఉంటున్నటువంటి ప్రభా మరి నాయకులు, గవర్నమెంట్ అఫీషియల్స్ ప్రభా ఆ జిల్లాని న్యాయబద్ధంగా మంచిగా ప్రేమతోటి ప్రభా మరి పరిపాలించడానికి మీరు కృప చూపండి ప్రభా. మరి సంఘ పాస్టర్స్ని ప్రభా, నీ బిడ్డలని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. మీరే సహాయం చేయండి, వారిని మీరు స్వస్థపరచండి. దేవాదయతో కనికరించండి. మా కృష్ణా జిల్లా అంతటినీ ప్రభా మీరు మీకోసం పట్టుకొనండి, మీరు రక్షించండి, మీరు స్వస్థపరచండి, కనికరించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి మా ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మరి ఒకసారి మమ్మల్ని బలమైన మీ చేతులకు అప్పగిస్తూ ఇచ్చిన ప్రార్థన యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.